ఇది పన్నా జ్యువెలర్స్కి వచ్చాను, షార్ట్ వీడియో చేస్తున్నా. థర్టీన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ బిలోలోనే ఉంది. చాలా ప్రెటీగా వచ్చిందండి. ఎమరాల్డ్స్, కట్ ఎమరాల్డ్స్ తోటి మనకి పెండెంట్ అయితే చాలా స్టైలిష్గా ఉందనిపించింది. ఈ వీడియోలో మీకు ఒక ఫోర్ ఫోర్ గ్రామ్స్లో కూడా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. వన్ బై వన్ చూద్దాము. ఇప్పుడు వచ్చేసి మనం ఎమరాల్డ్స్తో చూసాం కదా, ఇది వచ్చేసి మీకు కోరల్స్లో చాలా ప్రెటీగా వచ్చింది చూడండి. చాలా మల్టీ లేయర్స్ ఆఫ్ కోరల్స్ తీసుకున్నారు. ఫిఫ్టీన్ పాయింట్ టూ ఎయిట్ గ్రామ్స్లో వస్తుంది. అంటే ఫిఫ్టీన్ అండ్ హాఫ్ గ్రామ్స్లోనే మీకు పర్ల్ కాంబినేషన్లో కావాలంటే ఇది చూడండి, పీకాక్ మంచి డిజైనర్ పెండెంట్ ఇలా కట్టుతీగ స్టైల్లో వచ్చింది. సిక్స్టీన్ పాయింట్ ఎయిట్ అంటే సెవెంటీన్ గ్రామ్స్లో వచ్చేస్తుందండి. అండ్ ఇది వచ్చేసి మీకు త్రీ పాయింట్ సెవెన్ గ్రామ్స్లో వస్తుంది. సో మంచి లావెండర్ షేడ్లో ఇవంతా కూడా క్రిస్టల్స్ వచ్చేసాయండి. చాలా ప్రెట్టీగా ఉంది. సింపుల్గా పెట్టుకుంటే కూడా లుక్ మీకు ఇలా వస్తుంది. తక్కువ వెయిట్ త్రీ పాయింట్ సెవెన్ గ్రామ్స్లో ఉంది ఇది మీకు. అండ్ ఈ విధంగానే మీకు ఇ- ఇలాగ బిగ్ పెండెంట్తో ఉంది. ఈ పర్టికులర్ నగ అయితే మీకు ఫిఫ్టీన్ పాయింట్ సెవెన్ అంటే సిక్స్టీన్ గ్రామ్స్లో వస్తుందండి. ఇది పర్ల్ హారము సిక్స్టీన్ అండ్ హాఫ్ గ్రామ్స్లో ఉంది. ఇదంతా జెంట్స్ are ladies పెట్టుకునేలాగా. అండ్ చాలా లో వెయిట్లోనే వచ్చిందండి. వెయిట్ వైజ్ చూసుకుంటే ఫైవ్ పాయింట్ ఫోర్ గ్రామ్స్లో ఉంది మనకి ఇది. అండ్ ఈ నగ వచ్చేసి మీకు six point three grams. And ఇది కూడా అంతే అండి, ఫోర్టీన్ పాయింట్ ఇలా డిజైనర్ పెండెంట్తో వచ్చింది. ఫోర్టీన్ అండ్ హాఫ్ గ్రామ్స్ బిలోలో ఉంది. ఇది వచ్చేసి మనకి బొట్టు హారము లైట్ వెయిట్లో వచ్చింది. సో ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా, థర్టీ త్రీ పాయింట్ నైన్ అంటే థర్టీ ఫోర్ గ్రామ్స్లో మనకి ఇలాగా బొట్టు హారం వస్తుందండి. మిడ్ హారం లాగా ఉంటుంది. లైట్ వెయిట్లో కాన్సెప్ట్ అయితే బాగుంది. అండ్ ఇది కూడా త్రీ పాయింట్ సెవెన్ గ్రామ్స్ అలా పడుతుంది. ఇలా ప్యూర్ పర్ల్ కాంబినేషన్లో చూడండి, చాలా హెవీ పీసు. ఇది గ్రామ్స్ వైజ్ వచ్చేసి twelve twenty one point five grams అలా పడుతుంది. ఎమరాల్డ్ కాంబినేషన్లో మీకు ఇలా సింపుల్ సైడ్ బ్రోచెస్తో వచ్చింది. థర్టీన్ అండ్ హాఫ్ గ్రామ్లో ఉందండి.